Welcome back my live. లైట్గా ఎండ వచ్చేసింది. ఎవరు లైవ్కి అయితే ఇంకా రాలేదు. లైవ్ నోటిఫికేషన్ ఇంకా వెళ్ళలేదేమో. 30 సెకండ్స్ అయితే అయిపోయిందండి. చూద్దాం ఫస్ట్ ఫస్ట్ లైవ్లో ఎవరు. హాయ్ రవీంద్ర గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. లంచ్ అయిపోయిందా? విజువల్తో హాయ్, మీ పేరు చెప్పట్లేదు ఎవరు. హాయ్, తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? ఈరోజు సండే కదా, గట్టిగా లాగించుంటారు కక్క ముక్క. ఏం తిన్నారు లంచ్? ఏం తిన్నారు మీరు? నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళలేదేమో అని నేను అనుకుంటున్నాను. Hi Suresh bro, good evening. Thank you visual thoughts. మీకు లాస్ట్ టైమే చెప్పాను లైవ్లో అలాంటి మెసేజ్లు పెట్టొద్దని. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ దేవిరెడ్డి గారు, thank you. Hi Lateesh bro, very good evening. Hi, thank you so much Suresh bro, second like ఇచ్చినందుకు thank you. Third like Lateesh bro, thank you మా. దేవిరెడ్డి గారు thank you so much. అందరూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ అయితే ఇచ్చేసారు. Thank you so much అండి. బాగున్నాను మా, నువ్వు ఎలా ఉన్నావు Lateesh bro? Thank you so much Suresh bro. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఫాస్ట్గా కమెంట్ పెట్టండి అంటున్నాడు Suresh bro, thank you. Visual thoughts and Ravindra గారు మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా, 29 రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదా. సుధాకర్ లాగ్స్ హాయ్ అండి, కువైట్ నుంచి లైవ్ చూస్తున్నారా? ఫస్ట్ లైక్ నెక్స్ట్ కమెంట్ అంటున్నాడు సురేష్ బ్రో, thank you మా. సో ప్లీజ్ లైక్స్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. Thank you Suresh bro. Like చేయండి ఫ్రెండ్స్ తొందరగా అంటున్నాడు. బాగున్నా దేవి అక్క. తిన్నావా లతీష్ బ్రో? సురేష్ బ్రో తిన్నారా? లంచ్ అయిపోయిందా? ఏంటి స్పెషల్ ఈరోజు? సండే కదా, ఫుల్ ఎంజాయా? తిన్నాను మా నేను కూడా. నేనైతే మరి నాన్ వెజ్ తినలేదు, మాఘమాసం ఇంకా ఈ వీక్తో అయిపోయిందనమాట. నా బ్లూ ఏమైంది అక్క? నీది బ్లూ కాదు, నీది గ్రీన్ రావాలి సురేష్ బ్రో. ఏమైందో నాకు తెలియట్లేదు. ఇగో లతీష్ది వచ్చింది చూడు. సో అలాగే నీది గ్రీన్ రావాలి మెంబర్షిప్. మరి ఎందువల్ల? దేవి గారు ఆదివారం మీ భోజనం చేశారు? చేశానండి, కానీ నాన్ వెజ్ తినలేదు. అంటే నేను సండే టైంలో తినట్లేదు అనమాట. సో మీరందరూ తిన్నారా? లేదు అక్క డ్రైవింగ్లో. ఇంకా డ్రైవింగ్నా? Prabhas hello, hi, good evening అండి, వెరీ గుడ్ ఈవినింగ్. వీరన్న గారు హాయ్ దేవి మేడం అంటున్నారు. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? విక్టర్ గారు I don't know half hi.
అవిక్సా చదివేమంటే చదివేస్తాను కానీ దాని మీనింగ్ ఏంటో తెలియదు నాకు. సో ఎవరికైనా తెలిస్తే చెప్పేసేయండి. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. తిన్నాను, మీరు తిన్నారా? ప్రభాస్ గారు ఎక్కడి నుంచి? మైసూర్ నుండి బెంగళూరుకి వెళ్తున్నావా బ్రో? Okay okay. మరి ఎక్కడైనా డ్రాప్ అయ్యి తినేయచ్చు కదా లంచ్. బాగున్నానండి ప్రభాస్ గారు, మీరు ఎలా ఉన్నారు? బాగున్నాం, అందరం బాగున్నాం. మీరందరూ బాగున్నారా? మీ ఫ్యామిలీ అంతా బాగున్నారా? టుడే స్పెషల్ ఏదో సూర్య లతీష్ బ్రో, ఇంట్లో వాళ్ళకైతే ఫిష్ కర్రీ చేశాను, నేనైతే కర్డ్ రైస్ తిన్నా. ఆది గారు హాయ్, నమస్తే. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? సూపర్ స్టార్ అంటూ వచ్చారు. Hi, good evening. First time madam మీ లైవ్కి రావడం. అవునా అండి, thank you so much అండి. లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేస్తే ఛానల్ని ఇంకా వీడియోస్ అన్నీ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా మెంబర్షిప్ కూడా తీసుకోండి, ఓకేనా? ఫైన్ అండి సూపర్ స్టార్ గారు, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you Prabhas గారు. తిన్నాను తిన్నాను సూపర్ స్టార్ గారు, మీరు తిన్నారా? హలో మహేష్ గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? తిన్నారా? లంచ్ అయిపోయిందా? పెంచలయ్య గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. వేర్ are from అంటున్నారు సూపర్ స్టార్. నేను వైజాగ్ నుంచి. మనం హోటల్ ఫుడ్ తినమక్క. అమ్మో వావ్, అవునా? Okay okay. Thank you super star, already like అంటున్నారు. Thank you. అలానే వీడియోస్ అన్నీ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా మెంబర్షిప్ తీసుకోండి. Super star membership and super చార్ట్స్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. భీమారెడ్డి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. శ్రీధర్ గారు హాయ్. సూపర్ స్టార్ గారు నేను వైజాగ్ నుంచి అండి. సునీల్ గారు హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం బాగున్నాం మ్యామ్. ఏం తిన్నారు ప్రభాస్ గారు? ఈరోజు స్పెషల్ ఏంటి? సండే కదా. వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి మహేష్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే నో స్పెషలా? మీ ఆల్సో సేమ్ అయితే. <laughs> ఓకే ఓకే. స్పెషల్ ఈరోజైతే ఇంట్లో ఫిష్ కర్రీ. మహేష్ గారు ప్లీజ్ don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్. నార్మల్గా మెసేజ్ పిన్ చేయండి. సో don't. Video సూపర్గా ఉంది మేడం, వెనక సూర్యుడి క్రాంతి బాగా కనిపిస్తుంది. వావ్, అవునా? నిజంగానా? Okay okay. Latish bro thank you so much మా. మీ వీడియోస్ చూసాను మేడం, చాలా బాగున్నాయి, లైక్ కూడా చేశాను. Thank you అండి, thank you. అలానే మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ అయితే చేసేసేయండి. నో చికెన్, ఓన్లీ ఫిష్ అండి. సో ఎస్ ఎస్, ఇప్పుడు చికెన్ తినకూడదు కదా బర్డ్ ఫ్లూ వల్ల. సో అయినా కానీ ఇంట్లో వాళ్ళకి చికెన్ చేశాను, నేనైతే నాన్ వెజ్ తినలేదన్నమాట. నెక్స్ట్ వీక్ నుంచి తింటాం. ఇంకా ఎవరు కొత్తగా? శ్రీధర్ గారు అక్క మీ ఫేస్ చాలా బాగుంది. వావ్, నిజమా? Thank you. <laughs> ఎక్కడి నుంచి శ్రీధర్ గారు? కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి, లైక్ అయితే వస్తుంది. మహేష్ గారు thank you అండి, thank you so much. Lakshminarayana జై శ్రీరామ్ అండి. మహేష్ గారు ఇప్పుడు మాఘమాసం అండి, సో సూర్యభగవానుడిది కదా ఈ మంత్, సో ఈ మంత్లో తినలేదు. ఇంకెవరు హైడ్లో ఉండకండి, దయచేసి లైవ్లోకి వచ్చి మెసేజ్ పిన్ చెయ్యండి, ఓకేనా? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ అయితే డెఫినెట్లీ చేసేయండి, ఓకేనా? ఇంకా మెంబర్షిప్ అయితే తీసుకొని 29 రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదా మహేష్ గారు, మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా. విజయనగరమా? Okay Sridhar, okay, thank you so much అండి విజయనగరం నుంచి లైవ్ చూస్తున్నాను. సో అలానే మిగతా వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. Full non veg next month నుంచి. ఇంకా ఎవరు కొత్తగా? Thank you Mahesh గారు, thank you. తిన్నానండి నరసయ్య గారు, మీరు తిన్నారా? రాజేష్ గారు హలో హాయ్ గుడ్ ఈవినింగ్ అండి, బాగున్నాను నేను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much అండి లైక్ వచ్చినందుకు. సో ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. సో అది క్లిక్ చేస్తేనే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో అప్పుడు నా వీడియోస్ చూడొచ్చు మీరు. సో వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి రాజేష్ గారు అండ్ నరసయ్య గారు. ఇంకా మెంబర్షిప్ ఆప్షన్ కూడా వచ్చింది కాబట్టి సో మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ అయితే చేసేయండి. బాబు కూడా బాగున్నాడు లతీష్ బ్రో. ప్రెజెంట్ అయితే స్లీప్, తెలుసు కదా నా లైవ్ టైమింగ్ ఇదే, వాడు స్లీప్ అవుతాడు, నేను లైవ్ చేస్తాను. రవి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. పర్వాలేదు పర్వాలేదండి మహేష్ గారు, నాకు అలవాటు అయిపోయింది సేమ్ ప్లేస్ ఇలా నాకెందుకో. ఇంకెవరు కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయాలి. ఈరోజే వచ్చా లైవ్లోకి అక్క. అవునా అండి శ్రీధర్ గారు, okay okay, thank you so much అండి. వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి, షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ అయితే ఇవ్వండి, ఓకేనా? కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లైక్స్ ఎవరు ఇవ్వట్లేదు, ఏమైందో. లైక్స్ ఇవ్వండి, కొంచెం సపోర్ట్ అయితే చేసేయండి. లతీష్ బ్రో ఏం చేస్తున్నావు? తిన్నావా ఇంకా లేదా? నువ్వు తినలేదా? సాయిలత అక్క లైవ్ అయిపోయిందా? Thank you Mahesh గారు. లైక్స్ చేయని వాళ్ళు లైక్స్ చేయండి అంటున్నారు. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. సత్యనారాయణ గారు హలో హాయ్ అండి, బాగున్నారా? ఇంతకాలం నేను లైవ్స్ చేస్తున్నానండి అప్పుడప్పుడు, సో మీరే రావట్లేదు. Thank you Satish గారు వైజాగ్ నుంచి. కృష్ణ Krishna Nani Sonu hi, good evening అండి. Very good evening. Prasad గారు hello, hi, good evening. So please like and subscribe my channel. హైడ్లో ఉండకండి, కమెంట్స్ చేస్తూ ఉండండి అందరూ అంటున్నారు మహేష్ గారు. Thank you. Rohit Reddy గారు హలో, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రసాద్ గారు like done, thank you. Rohit Reddy గారు thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా అలా హైడ్లో ఉండకండి. 14 నెంబర్స్ ఉన్నారు కదా, సో 14 నెంబర్స్ కూడా మెసేజ్ అయితే పిన్ చేసేయండి. అలానే లైక్ ఇవ్వకపోతే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. మీరు వ్యవసాయం చెయ్యరా? అర్థం అవ్వలేదు నర్సయ్య గారు నాకు. వెజ్లో ఏం చేస్తారు మేడం స్పెషలా? ఏదైనా చేస్తామండి, కుకింగ్ అనేక అన్ని రకాలువి వచ్చి చేయడము. కొండారెడ్డి గారు లాయర్ అంటున్నారు, ఎక్కడి నుంచి సార్ మీరు? శ్రీధర్ గారు ఎస్ ఎస్ బాబు నాకు. వెంకీ గారు thank you, 16th like డన్నా. Me DP బాగుందండి, Venkateswara Swamy my favourite Venkateswara Swamy. Anushiba హా అంటున్నారు, hi hi. Please subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. వీడియోస్ చూస్తూ సపోర్ట్ కూడా చేసేయాలి, ఓకేనా? టుడే ఏం చేస్తారు అంటున్నా స్పెషల్గా? టుడే ఫిష్ చేశానంటే వాళ్ళకి, నేనైతే కర్డ్ రైస్ తిన్నా. 11 నంబర్స్ ఉన్నారు, మెసేజ్లు పెట్టాలి. పొలం పని? పొలం పని ఏమి రాదండి, అమ్మ వాళ్ళకు ఉంది. చిన్నప్పుడు అలా వెళ్ళేవాళ్ళము, ఇంక ఇప్పుడైతే లేదండి. సపోర్ట్ సపోర్ట్ ఫ్రెండ్స్ అంటున్నారు మహేష్ గారు. మీరు వీడియోస్ అన్నీ చూసినారా? లైక్స్ ఇచ్చారా? షార్ట్ వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇచ్చారా? అక్క మా అల్లుడు ఎలా ఉన్నాడు? బాగున్నాడండి శ్రీధర్, అల్లుడు బాగున్నాడు. దేవి గారు ఈరోజు 60 లైక్స్ రావాలి, అందరూ లైక్ చేయండి బ్రో ప్లీజ్ అంటున్నాడు దేవిరెడ్డి గారు. Thank you. Manikumar గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. How are you? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? Thank you లైవ్కి వచ్చినందుకు. So please like and subscribe చేసేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. వెంకీ గారు హాయ్. కొన్ని ఇచ్చారా? ఓకే ఓకే మహేష్ గారు. వెంకీ గారు thank you 21th like ఇచ్చినందుకు. లతక్క లైవ్ సండే సెలవు, అవునా? అయ్యో. <laughs> బాలగణేష్ welcome back. Venky గారు hi. Hi Revathi, hi, good evening. ఏం చేస్తున్నావు? ఏం తిన్నావు ఈరోజు? కుకింగ్ ఏంటి? సండే ఏం తిన్నావు? ఓకేనండి మహేష్ గారు, ఓకే. సో మెంబర్షిప్ కూడా తీసుకోండి, 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది కదా.
గోగు విష్ణు గారు, సో ప్లీజ్ అండి, don't bad comments అండి. Please respect women. నార్మల్‌గా మెసేజ్ పిన్ చేయండి. ఇప్పుడు మీరు ఆ మెసేజ్ పెట్టినంత మాత్రాన మీకైతే యూజ్ ఏం లేదు కదా! యూజ్ ఏమైనా ఉందా? సో చెప్పేసేయండి. యూజ్ అయితే ఏముండదు. ఎందుకంటే అలాంటి మెసేజ్‌లు పెట్టడం అవసరమా? Please no bad comments. Thank you Latish bro. నేను కూడా అదే చెప్తున్నాను వాళ్ళకి. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఎందుకు పెడతారు ఇలాంటి వాళ్ళు వస్తారు ఒక్కొక్కరు. లైవ్ ఎండ్ చేసేయాలనిపిస్తది ఇంకా అలాంటి వాళ్ళు రాగానే ఒకసారిగా. ఇది సరదాగా కాసేపు ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంటది కదా! వచ్చి సరదాగా మాట్లాడొచ్చు కదా! హాయ్ భార్గవ్ గారు. గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? ఏం తిన్నారు ఈరోజు? <laughs> శ్రీధర్ ఓకే. ఓకే. రిమూవ్ చేద్దాంలెండి మేడం. Don't వర్రీయా? ఓకే. ఓకే. మహేష్ గారు it's okay. Remove చేయొచ్చు. కానీ ఆ మెసేజ్ చూడగానే మళ్ళీ లైవ్ చేయాలంటే కొంచెం చిరాకు ఉంటది కదా! సో అందువల్లనే చెప్తున్నా. మేడం మొన్న మీ మరిది గారి మ్యారేజ్‌లో చూసాను మిమ్మల్ని. వావ్! అవునా? ఎక్కడి నుంచి చూసారు? మీరు ఎక్కడున్నారేంటి? హలో రామ్ గారు. హాయ్, గుడ్ ఈవెనింగ్ అండి. చాలా రోజులకొచ్చారు. బాగున్నారా? తిన్నారా ఆఫ్టర్‌నూన్ లంచ్? కరీంనగర్ నుంచా? My name is Devi. Narasayya గారు మీకేం అర్థం అవ్వట్లేదు. ఆ మ్యారేజ్‌కి వచ్చాను అంటున్నారు. భార్గవ్ సార్ గారు ఎక్కడున్నారు మీరు? సో ఎక్కడి నుంచి మీరు, ఏ ఊరు అసలా? సూపర్ మీరు అంటున్నారు రామ్ గారు. అవునా? నేను మీ విలేజే. ఎక్కడ నాకు తెలియట్లేదు, ఒకసారి చెప్పరా మీరు? రామ్ గారు తిన్నాను తిన్నాను. మీరు తిన్నారా? జిఆర్ గారు హలో సిస్టర్, కుశలమా? ఎస్ అండి కుశలమే. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Sabbavaram దగ్గర. సో ఊరి పేరు చెప్పొచ్చు కదా మరి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఓకేనా? ఇంకెవరు ఒక లైవ్‌లో మెసేజ్ పిన్ చేయట్లేదు. బాయ్ అంటున్నాడు. అదేంటమ్మా? <laughs> ఆన్సర్ చెప్పలేదు. మారుతి గారి పెళ్ళికి వచ్చానంటున్నావు. సో ఎక్కడ వచ్చావు? ఎప్పుడు వచ్చావు? సో మీకు కూడా వాళ్ళ రిలేటివ్సా? సో అవన్నీ చెప్పాలిగా. ఇంకెవరు మెసేజ్ పిన్ చెయ్యరా? లైవ్ ఎండ్ చేసేద్దామా? 11 మెంబర్స్ ఉన్నారు లైవ్‌లో. వాళ్ళు ఎవరు మెసేజ్ పిన్ చెయ్యరా? విలేజ్ నేమ్ అడిగితే బాయ్ అంటున్నాడు ఏంటి మేడం? <laughs> Okay Sridhar bro, thank you. Latish bro, why are you laughing? నువ్వు కూడా నవ్వుతున్నావా? చేసేయండి అంటున్నాడు భార్గవ్. సో నువ్వు చెప్పకుండా ఎట్లా బాయ్ అని పెట్టేసావు భార్గవ్, నాకు అర్థం కావట్లేదు అసలు. చెప్పాలి ఇప్పుడు నువ్వు. లైక్స్ ఇవ్వట్లేదు ఎవరు. లైవ్లో 8 నెంబర్స్ ఉన్నారు. సో ఫాస్ట్గా లైక్స్ అయితే ఇచ్చేసేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ అయితే చేసేయండి. విలేజ్ నేమ్ ఎందుకులేండి అంటే తెలియాలిగా, తెలిస్తే ఏమైపోయింది చెప్పు, పర్వాలేదు చెప్పండి. సావుడి నోడు చూస్తున్నారు నరసయ్య గారు, నాకు అర్థం అవ్వట్లేదు మీరు ఏం చెప్తున్నారో, దేని గురించి చెప్తున్నారో కూడా. లతీష్ బ్రో ఇంకేంటి, లతాక లైవ్ కోసం మాట్లాడదామా కాసేపు? ఉండండి మేడం, వెళ్ళకండి. అయ్యో నాకు చిన్న బాబు ఉన్నాడు కదండి, 3 ఇయర్స్ బాబు. సో లేగిస్తాడని కొంచెం డౌట్, అందుకే వెంటనే చేస్తాను కానీ లైవ్. సో కొంచెం సేపు కింద నుంచి ఏమైనా ఏడుపు ఏమైనా వినిపిస్తే పరుగు మీద పరుగులు పెట్టేస్తాను అనమాట. అందువల్లే లైవ్ వెంటనే కట్ చేసిన, కాల్ వస్తుంది. సో అందువలన. ఉన్నావా లతీష్ బ్రో? Okay okay. లతక్క లైవ్ అయితే బాగుంటుంది కదా, బోరింగ్ ఉండదు లతక్క లైవ్ అయితే. మీరు తిన్నారా అండి మటన్? బాగా తిన్నారా మీరు? చికెన్ ఎవరు తినట్లేదు కదా, సో మటన్ తిన్నారా, ఫిష్ తిన్నారా? లైక్స్ ఎవరు ఇవ్వట్లేదే మీ లైవ్లో 12 నెంబర్స్ ఉన్నారు కదా, సో ఎందుకు లైక్స్ ఇవ్వట్లేదు? ఏమైంది లైక్స్ ఇవ్వడానికి? మస్తుగా తిన్నారా? ఓ ఓకే ఓకే, మంచిది, తిన్నారు కదా, తిన్నట్లే ఉండండి. మరి మమ్మల్ని ఎందుకు తిన్నారని అంటున్నారు? తిన్నారా లేదా తెలియకుండా ఎందుకు అట్లాగా అంటున్నారు? మేమైతే నాన్ వెజ్ తినలేదండి, వెజ్ తిన్నాం ఈరోజు. Sai Charan hi, good evening, welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సో ప్లీజ్ అండి, అందరూ సపోర్ట్ అయితే చేసేయండి. షార్ట్ వీడియోస్ అన్నిటికి లైక్స్ని అయితే ఇవ్వండి కొంచెం. ఉన్న వాళ్ళు లైక్స్ ఇచ్చారు మేడం, కొత్త వాళ్ళే రావాలేమో అంటున్నారు మహేష్ గారు. లతక్క ఫుల్ కామెడీ, ఫుల్ జోష్, అదే అదే అంటున్నా. వెజ్జా మీరు? బాపనోళ్ళు అంటున్నారు. బాపనోళ్ళం కాదు, అయినా కానీ సండే టైంలో తినమన్నమాట ఈ మంత్లో. చందు బెస్ట్ ఆఫ్ బీట్స్, మీరు ఏపీనా అంటున్నారు. ఎస్ ఎస్, మీరు ఎక్కడి నుంచి అండి చందు గారు? ఏపీ కాదా మీరు? తెలంగాణ. లతీష్ బ్రో చెప్పమ్మా, ఇంకేంటి సంగతి? ఏ విలేజ్ అంటున్నారు? వైజాగ్. చందు గారు హైదరాబాద్. ఓకే, ఏం చేస్తూ ఉంటారు? లతీష్ బ్రో నీకు ఒక్క రోజు అయితే వచ్చిందనమాట. అయితే చెల్లి పెళ్ళి ఎప్పుడైనా మార్చ్ 2 అన్నావు, ఎంతవరకు వచ్చే పెళ్లి వర్క్స్? నేను ఇంకా అయిపోయిందేమో అనుకున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం పెట్టేసావు కదా కార్డ్ నువ్వు, సో అంత గ్యాప్ వచ్చేసిందా?
బాబు గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. వెరీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back. మేమైతే ఎక్కడ పడితే అక్కడే అంటున్నారు. అయ్యో! <laughs> అక్క మీ పేరు? Sridhar, my name is Devi. Subscribe చేసుకున్నారా లేదా ఛానల్? వీడియోస్ అన్నీ చూస్తూ ఒకసారి లైక్స్ అయితే ఇచ్చేసేయండి షార్ట్ వీడియోస్ అన్నిటికి. అలానే ఫుల్ వీడియోలు కూడా చూడండి. ఇంకా 29 రూపీస్కి మెంబర్షిప్ ఉంది కాబట్టి సో మెంబర్షిప్ ఇన్ సూపర్ చాట్స్లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ అయితే చేసేయండి. సో యాక్చువల్గా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే నార్మల్గా చేశాను. అసలు మానిటైజేషన్ అవుతుందా అవ్వదా అని కూడా తెలియదు నాకు అసలు యాక్చువల్గా. కానీ నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిపోయిందనమాట. అయితే ఇప్పుడు నేను నాకు వచ్చిన ఇన్కమ్తో ఫస్ట్ ఫస్ట్ అయితే అనాథ శరణాలయంలో ఉన్న పిల్లలకైతే ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో చూడాలి మరి, అంటే మానిటైజేషన్ అయిపోయింది కానీ అమౌంట్ రావడానికి కొంచెం టైం పట్టేలా ఉంది. సో $100 అయ్యే వరకు అయితే తీయడం అవ్వదట. సో $100 రావాలి, అవి వచ్చినాక అప్పుడు వాటి వచ్చిన అమౌంట్తోనైతే వాళ్ళకి ఫుడ్ కుక్ చేసి పట్టుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నాను. చూడాలి మరి. మార్చి 2నేనా? ఓకే ఓకే. కన్నయ్య నేను వైజాగ్ అండి. మీరు నవ్వితే బాగున్నావు, అందుకోసం అయినా లైక్ చేస్తారు పో. అయ్యయ్యో. హాయ్ దివ్య, గుడ్ ఈవినింగ్ రా. ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? తిన్నావా? సిద్ధ ఎలా ఉన్నాడు? ఎలా అయితే మా ఇంటికి రాకుండా వెళ్ళిపోయావు దుబాయ్. Thank you రాము గారు, 28 like. Balaganesh thank you so much మా, 26th like. Venkatareddy గారు హలో హాయ్ గుడ్ ఈవినింగ్ అండి. Welcome back my live. Thank you so much లైవ్కి వచ్చినందుకు. బాగున్నావరా? ఓకే ఓకే. అన్నవరమా? Okay okay. Super chats and మెంబర్షిప్లో join అవ్వండి, కొంచెం సపోర్ట్ అయితే చేసేయండి. దివ్య తిన్నావా? ఓకే. ఏంటి చేసావరా ఈరోజు స్పెషల్ ఏంటి? సండే కదా. Thank you likes likes friends అంటున్నారు మహేష్ గారు. ఎవరో లాఫింగ్ సింబల్ ఇచ్చారు, ఎందుకంటే నవ్వు వస్తుంది మీకు. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, అలానే మెంబర్షిప్ తీసుకోండి. 29 రూపీస్కి మెంబర్షిప్ ఉంది కదా. మిగతా వాళ్ళందరూ బిజీగా ఉన్నారేమో ఈ టైంలో, మ్యాక్సిమం అందరూ స్లీప్ టైం అనుకుంటా. Okay Latish bro, 32 likes వచ్చి ఆగిపోయినాయి, ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు. ఒక్క విలేజ్ అంటున్నాడు భార్గవ్ సాయి. సమీర్ రెడ్డి గారు మీ టౌన్ ఎక్కడ అంటున్నారు? మాది వైజాగ్. Thank you Sridhar bro. ఏం చేయలేదక్క, నాన్ వెజ్ బాగోదు కదా. ఓకే ఓకే. చికెన్ తినలేదా? సీట్ వచ్చినప్పుడు చెప్పు, బ్యాండ్ పెట్టి భారత్ చేస్తా. వద్దమ్మా, నేను ఫిష్ కర్రీ చేసాను. నేను తిన్న ఈ మంత్, అంటే నేను మాఘమాసం కదా, సో సండే టైంలో తిన్నాను అనమాట. మిగతా రోజులు తింటాను మళ్ళీ. Sabbavaram Anakapalli district. Okay okay. మరి మీది ఎక్కడ భార్గవ్ గారు? మా విలేజ్ కూడా మీకు తెలుసు కదా, సో మీది ఎక్కడ?
32 లైక్స్ వచ్చి ఆగిపోయినాయి. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. 70 మెంబర్స్ వచ్చారు లైవ్కి. సో వాళ్ళు ఎవరు లైక్స్ ఇవ్వరా? ఈరోజు ఒక్కరు కూడా జాయిన్ అవ్వలేదు. ఎస్టర్డే జాయిన్ అయ్యారు. సో ఈరోజు కూడా జాయిన్ అవ్వండి. మీది సబ్బవరమేనా? ఓకే ఓకే. లేదు మేడం, ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఉంది, అందరూ టీవీ దగ్గర ఉన్నారేమో. ఎస్ ఎస్ అండి, మా హౌస్ కూడా అదే పని చేస్తున్నారు ఇప్పుడు. మిమ్మల్ని అడగాల? సో మీరు చేసేయండి, ఇంకా అడగడం ఎందుకు. Thank you Latish bro. Bus stop opposite. ఓ అవునా, ఓకే ఓకే. బస్ స్టాప్ ఆపోజిట్లో షాపులు ఉన్నాయి. సో మెడికల్ షాప్, బట్టల షాప్, గిఫ్ట్, ఇంకెక్కడ మీరు? నెక్స్ట్ ఏమో బనానా షాప్ ఉంది. Prabhakar hi sister, hi bro, ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you లైవ్కి వచ్చినందుకు. లైక్స్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఇంకా వీడియోస్ అన్నీ చూస్తూ సపోర్ట్ చేసేయండి, ఓకేనా? విజయరెడ్డి హాయ్ అక్క. హాయ్ మా, గుడ్ ఈవినింగ్. లైక్ సిస్టర్, తిన్నారా అంటున్నారు. తిన్నాను మా, మీరు తిన్నారా? హలో విశ్వనాథ్ గారు, thank you. Sridhar గారు, thank you so much. <laughs> 19 rupees పెట్టి సూపర్ చాట్స్లో జాయిన్ అయ్యారు, thank you. Very good afternoon అండి. అందరు బాగున్నారండి. విశ్వనాథ్ గారు తిన్నాను తిన్నాను. పేర్లు గుర్తుపెట్టుకో మళ్ళీ మాట్లాడతా బాయ్ అంటున్నారు. అయ్యో, బోల్డ్ అడల్టా మీ పేరు? సూపర్ స్టార్ గారు hi, good evening. Thank you అండి శ్రీధర్ గారు, thank you so much. Vishwanath గారు తిన్నారా? విశ్వనాథ్ గారు కొంచెం మెంబర్షిప్ తీసుకోవచ్చు కదా 29 రూపీస్ పెట్టి. Thank you Sridhar bro membership తీసుకున్నందుకు. సో సూపర్ చాట్స్లో జాయిన్ అయినందుకు thank you. Revathi hi. Revathi, చాలా రోజులకు వచ్చావు మా, బాగున్నావా? ఏం చేస్తున్నావు? ఏం చేసావు ఈరోజు కుకింగ్? సూపర్ స్టార్ తిన్నానండి, మీరు తిన్నారా? ఫ్రెండ్ అంటున్నారు. రామ్ గారు అడుగుతున్నారు బ్రో మీరు విఐపియా గుర్తుపెట్టుకోవడానికి అని. శివారెడ్డి గారు హాయ్ సిస్టర్, గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా? నేను లైక్ ఇచ్చాను, thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అంటున్నారు. Thank you, it's okay. Biryani చేసావా రేవతి? వావ్, చికెన్ బిర్యానీ చేయలేదు కదా, చికెన్ తినలేదు కదా, నార్మల్ బిర్యానీ చేసావా? మెంబర్షిప్ డీటెయిల్స్ చెప్పండి అంటున్నారు. సూపర్ స్టార్ గారు నా ఛానల్ దగ్గరికి వెళ్ళి సి ప్యాక్స్ అని ఉంటుంది. సో లేదంటే జాయిన్ అని అడుగుతుంది. సో అక్కడ క్లిక్ చేయగానే మీకు చూపిస్తుందండి. నో ఓకే ఓకే. మీ స్కూల్ హాలిడేస్ కదా ఈరోజు, సో సండే.
టూక్ష ఎలా ఉంది? బాగుందా? ఉత్కురి గారు హాయ్ మేడం, తిన్నారా అంటున్నారు. తిన్నానండి, మీరు తిన్నారా? Welcome back. కొత్తగా వచ్చిన వాళ్ళకి thank you so much అండి. సో స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఇంకా అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ అన్నీ చూసి లైక్స్ అయితే ఇవ్వండి. గుడ్డా ఏం చేస్తుంది? డాన్స్ క్లాస్కి వెళ్తుందా? శ్రీధర్ గారు తమ్ముడు అన్నాక ఓకే తమ్ము. మధు గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Very good evening. దివ్యాక్క జస్ట్ వచ్చి వెళ్ళిపోయింది లతీష్ బ్రో. విశ్వనాథ్ గారు టెర్రస్ పైన ఎండ ఉంది కదా, మీరు స్ట్రాంగ్. వాము <laughs> ఎండలో నించున్న వాళ్ళకి స్ట్రాంగా? ఎండ ఏం లేదు ఇప్పుడు, ఈ టైంలో మ్యాక్సిమం ఉండదు. 38 లైక్స్ వచ్చి అయిపోయింది. ఇంకా 2 లైక్స్ ఎవరైనా ఇచ్చేసేయండి. 40 లైక్స్ అయితే లైవ్ ఎండ్ చేసేద్దాం. సూపర్ స్టార్ గారు మెంబర్షిప్ల ప్రయోజనం ఏంటంటే ఛానల్ గ్రోత్ ఉంటుందండి. సో మేము కొంచెం ముందుకు వెళ్ళాలంటే ఛానల్ మెంబర్షిప్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. యశ్విన్ ఎలా ఉన్నాడు? యశ్విన్ ఫైన్ మా, పడుకున్నాడు. యశ్విన్ లేస్తాడు. ఇంక తాతయ్య వచ్చారు. ఇప్పటి వరకు ఆడి ఆడి జస్ట్ పడుకున్నాడు. ఇంక 4 అవగానే లేస్తాడు. నేను లైవ్ ఎండ్ చేసేస్తాను ఈలోగులా. మహేష్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్. ఎవరు లైక్స్ ఇవ్వట్లేదు. లైవ్లో 7 మెంబర్స్ ఉన్నారు. సో ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. ఎవరు లైక్స్ ఇవ్వరా? బిజీగా ఉన్నారేమో అందరూ నాకు తెలిసి. ఈ టైంలో బిజీగా ఉంటారా? 4 o'clock అంటే పడుకుంటారు కదా. క్రికెట్ మ్యాచ్ దగ్గర ఇంట్లోనే క్రికెట్ చూస్తున్నారా టీవీల ముందు కూర్చొని? పోతారెడ్డి గారు నేను లైక్ చేశాను నాన్న. Thank you అండి, thank you so much. బీచ్కి వెళ్తారా రాత్రి ఈవినింగు? అవునా అండి మహేష్ గారు, it's okay. Ramurthy గారు హాయ్ మేడం అంటున్నారు. హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. Very good evening. ఎలా ఉన్నారు? ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. సో అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, ఏమైంది? ఎస్ ఎస్ అండి, బాబు కూడా ఉన్నాడు. Madhu like okay, thank you. Sunday is one day, full ఎంజాయా? Hi friends అంటున్నాడు లతీష్ బ్రో. ఇంకా 40 లైక్ రావడానికి ఒక లైక్ బ్యాలెన్స్ ఉంది. ఎవరు ఇస్తున్నారు 40 లైక్? కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్స్ ఇవ్వట్లేదు. నేను లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మరి రామ్మూర్తి గారు మ్యాచ్ మీరు చూడలేదా? నేనైతే చూడలేదండి. 40 లైక్స్ అయితే వచ్చేసాయి. ఇంకెవరైనా లైక్ ఇవ్వాలనుకుంటే లైక్ ఇవ్వండి ప్లీజ్.